ఈ గర్భిణీ టైంలో కానీ, డెలివరీ టైంలో కానీ, డెలివరీ అయిన మొదటి సంవత్సరం వరకు మానసిక రుగ్మతలు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ.
ఓకే.
సో అది ఇటు పర్సంటేజ్ కూడా చాలా ఎక్కువ.
ఓకే.
సో ఏంటంటే ఎక్కువ మంది డెలివరీ అవ్వగానే డిప్రెషన్కి లోనయ్యే అవకాశం ఉంది.
ఓకే.
వీటికి ప్రధాన కారణం హార్మోన్స్ ప్రభావం అనమాట. హార్మోన్స్ ప్రభావం వల్ల మెదడులో కొన్ని చర్యల వల్ల డిప్రెషన్కి లోనయ్యే అవకాశం ఉంది. సో దీన్ని పోస్ట్ పార్టమ్ బ్లూస్ అంటారు.
ఓకే.
సో ఇదే పోస్ట్ పార్టమ్ బ్లూస్ కొన్ని వారాలు ఉండే అవకాశం ఉందన్నమాట. సో దీనికి ఎక్కువ శాతం తల్లిదండ్రుల సపోర్టు, భర్త support, brothers and sisters support, friends support వల్ల చాలామంది ఎటువంటి మందులు వాడకుండానే దీని నుంచి బయటపడే అవకాశం ఉంది.
ఓకే.
కొంతమందికి ఇది తీవ్రస్థాయి దాల్చే అవకాశం ఉందన్నమాట. సో ఇంకా సివియర్ ఫామ్గా ఉండి ఇంకా కొన్ని నెలల పాటు ఉంటుంటే దాన్ని పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అంటాం. సో పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ ఉన్నప్పుడు ఏంటంటే ఇక వాళ్ళు బేబీ మీద ఇంట్రెస్ట్ ఉండదు, వాళ్ళకి ఫుడ్ తీసుకోవాలి ఏం ఇంట్రెస్ట్ ఉండదు, కోపం, చికాకు, విసుగు, నిద్రపోరు, తినరు, శుభ్రత ఉండదు. సో అప్పుడు మనం మెడిసిన్స్ వాడతాం, యాంటీ డిప్రెసెంట్స్ వాడతాం. యాంటీ డిప్రెసెంట్స్ వాడి దీని నుంచి బయటికి తీసుకొస్తాం. సో ఇట్లాంటప్పుడు కూడా బేబీకి ఫీడింగ్ ఇస్తారు కాబట్టి, పాలు తాగిస్తూ ఉంటారు కాబట్టి బేబీకి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ మెడిసిన్ పాలల్లో రాకుండా జాగ్రత్తగా మందులు ఇచ్చుకుంటూ ఉండాలి.
ఓకే.
సో ఈ post partum blues, post partum depression ఇది చాలామంది ఆడవాళ్ళకి ఈ పర్సంటేజ్ చాలా ఎక్కువ ఉంది కాబట్టి సో హస్బెండ్ కూడా సపోర్ట్ ఉండాలనే ఉద్దేశంతోనే గవర్నమెంట్ కొన్ని మల్టీనేషనల్ కంపెనీస్ పెటర్నిటీ లీవ్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
అంటే డెలివరీ అవగానే తల్లిదండ్రులు ఉంటారు, బ్రదర్ అండ్ సిస్టర్స్ ఉంటారు, భర్త లేకపోవటం వల్ల ఈ డిప్రెషన్ లోన్ అవుతున్నారా అన్న ఉద్దేశంతోనే Government కొన్ని multinational companies paternity leave ఇవ్వటం జరిగింది.
Paternity leave. ఓకే.
సో ఇదే టైంలో కొంతమందికి పోస్ట్ పార్టమ్ సైకోసిస్ అంటే డెలివరీ అయినాక వచ్చే మెంటల్ జబ్బుని పోస్ట్ పార్టమ్ సైకోసిస్ అంటారు. ఇది కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే అనుమానాలు, లేకపోతే బేబీని, ఈ బేబీ నాకు పుట్టలేదు, ఇది వేరే వాళ్ళ బేబీ, నా బేబీ కాదని ఆ బేబీని గిచ్చటం, గిల్లటం, కొరకటం, మెడ నొక్కటం, లేకపోతే బిల్డింగ్ నుంచి పారేయటం అట్లా చేసే అవకాశం ఉందన్నమాట.
అయ్యో! ఓకే.
సో అట్లాంటప్పుడు చెప్తాం పేషెంట్కి చాలా జాగ్రత్తగా ఉండాలని, బేబీని తల్లికి ఇవ్వద్దు, ఒకవేళ ఇచ్చినా సరే మీరు మీ కనుసన్నల్లోనే ఉండాలి. నైట్ టైం పడుకోబెట్టేటప్పుడు కూడా మదర్ దగ్గర పడుకోబెట్టద్దు, హాని చేసే గుణం ఉంది, చాలా జాగ్రత్తగా ఉండమని కూడా సలహాలు ఇస్తూ ఉంటాం కుటుంబ సభ్యులకి.